అందరికీ నమస్కారం. ఈనాటి సమస్య: రాముడు పెండ్లియాడెనొక రాక్షసకాంతను మోహమగ్నుడై. రాముడు పెండ్లియాడెనొక రాక్షసకాంతను మోహమగ్నుడై. రాముడు శ్రీరామచంద్రుడు రాక్షసకాంతను పెండ్లి ఆడాడట. మరి శ్రీరామచంద్రుడు అంటే ఏకపత్ని వృతుడు కదా, సీతాదేవి తప్ప మరొకరిని కన్నెత్తి చూడని వాడు. అటువంటిది మళ్ళీ రాముడు పెళ్లి ఆడటం ఏమిటి? అందులోనూ ఒక రాక్షసకాంతను, అంటే ఆ రాక్షస స్త్రీని ఎలా పెళ్లాడతాడు? మరి ఈ సమస్యను ఎలా పూరిద్దామో చూద్దాం. రోమములన్నీ నిక్కున నిరుద్ధుని ప్రేమ చరిత్ర చూడగన్, రోమములన్నీ నిక్కును అనిరుద్ధుని ప్రేమ చరిత్ర చూడగన్, భామను కోరి పట్టుబడే బాణుని చేతికి, భామను కోరి పట్టుబడే బాణుని చేతికి, పోరు సల్పగా ధీమతులంత మెచ్చెన్, పోరు సల్పగా ధీమతులంత మెచ్చె, అరుదెంచగ తాతలు వాసుదేవుడున్ రాముడు, అరుదెంచగ తాతలు వాసుదేవుడున్ రాముడు, పెళ్లియాడెనొక రాక్షసకాంతను మోహమగ్నుడై, అరుదెంచగ తాతలు వాసుదేవుడున్ రాముడు, పెళ్లియాడెనొక రాక్షసకాంతను మోహమగ్నుడై. మనం ఈ పూరణని ఉషాపరిణయం అనే ఘట్టం ఆధారంగా పూరించడం జరిగింది. ఇది భాగవతంలోని దశమస్కందంలో ఈ కథ మనకు ఉంటుంది. దీన్ని సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే, బలిచక్రవర్తి కొడుకైనటువంటి బాణాసురుడు శివుని యొక్క వరప్రభావం వల్ల శివుణ్ణి తన నగరానికి కాపలా ఉండే విధంగా తన యొక్క పురానికి కాపలాదారునిగా తెచ్చుకుంటాడు. అలా శివుని యొక్క వరప్రభావం చేత శివుని యొక్క అండతోటి దేవతల్ని, యక్ష కిన్నెర కింపురుషాది అనేక మందిని ఓడించి తాను ఇరవీగుతూ ఉంటాడు. అయితే ఈ బాణుడికి 1000 చేతులు ఉంటాయి. తన భుజబలానికి తగినటువంటి శత్రువు ఎవరూ లేడని ఒకసారి శివుణ్ణే తనతో యుద్ధం చేయమంటాడు. అప్పుడు శివుడు ఆగ్రహించిన వాడై, వరి మూర్ఖ, మరీ అంత ఇదిగా ఉంటే నేను నీతో యుద్ధం చేయలేను, కానీ ఎందుకంటే నా వల్లనే నువ్వు ఇంతటి వాడివయ్యావు, కాబట్టి నేను నీతో యుద్ధం చేయలేను. ఎప్పుడైతే నీ యొక్క జయకేతనం రాలి కింద పడుతుందో అప్పుడు నా అంతటి వాడు వచ్చి నీతో యుద్ధం చేస్తాడు. అప్పుడు నీ యొక్క ఈ బాహుబలం అనేటువంటి దురద తీరిపోతుంది అని చెప్తాడు. ఇలా కొంతకాలానికి ఈ బాణాసురుడి యొక్క కూతురు ఒక ఆమె ఉంటుంది. ఆమె పేరు ఉష. ఆ ఉష యొక్క స్వప్నంలో అనిరుద్ధుడు వస్తాడు. దాంతో ఉష విరహవేదనతో ఉంటే ఆమె యొక్క స్నేహితురాలైనటువంటి చిత్రరేఖ ఉష యొక్క విషయం తెలుసుకొని ద్వారకాపురానికి వెళ్ళి అనిరుద్ధుని తన మాయతో తీసుకొని శోణపురం అయినటువంటి ఈ బాణాసురుని పురానికి తీసుకువస్తుంది. అక్కడ ఉషా అనిరుద్ధులు ఎంతో ప్రేమగా సరససల్లాపాలాడుతూ కొంతకాలం గడిపేస్తారు. కొంతకాలానికి ఉష గర్భవతి అవుతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి బాణాసురుడు కోపంతో అనిరుద్ధుడి మీదకి తన సైన్యాన్ని పంపడంతో అనిరుద్ధుడు ఆ రాక్షస సైన్యం మొత్తాన్ని సంహరించి పారిపోయేట్టు చేస్తాడు. చివరికి బాణాసురుడే అనిరుద్ధుడి మీదకి వచ్చి అతను నాగపాశంతో అనిరుద్ధుడిని బంధిస్తాడు. నారదుడి వల్ల ఈ విషయం తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ బలరామ సాత్యకులు, ప్రద్యుమ్నుడు మొదలుగా కలిగినటువంటి వాళ్ళందరితోటి సోనపురానికి యుద్ధానికి వస్తాడు. ఈ విధంగా బాణాసురుడితోటి శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తాడు. బాణాసురుడి తరపున శివుడు, కుమారస్వామి వంటి ప్రమద గణాదులు అందరూ యుద్ధం చేస్తారు. ఇటువైపు శ్రీకృష్ణుడు, ప్రద్యుమ్నుడు, బలరాముడు, సాత్యకి వంటి మహావీరులందరూ ఇటు యుద్ధం చేస్తారు. ఈ విధంగా యుద్ధం చేసి చివరికి బాణాసురుడి యొక్క 1000 చేతుల్లో కేవలం 4 చేతులు తప్ప మిగతా చేతులన్నింటినీ నరికివేసినటువంటి శ్రీకృష్ణుడిని బాణాసురుడు తన ఓటమిని ఒప్పుకొని ప్రార్థించగా, బాణాసురుని క్షమించినటువంటి శ్రీకృష్ణుడు అతనికి నుంచి అనిరుద్ధుడిని, ఉషని తీసుకొని ద్వారకాపురానికి బయలుదేరుతాడు. ఈ విధంగా బాణాసురుని యొక్క గర్వభంగం జరుగుతుంది. ఉషా అనిరుద్ధుల వివాహము జరుగుతుంది. ఈ కథను ఆధారంగా చేసుకుని ఈ సమస్య పూరించడం జరిగింది. రోమములన్నీ నిక్కు అనిరుద్ధుని ప్రేమ చరిత్ర చూడగన్. ఇటువంటి ప్రేమ చరిత్ర, పైగా ఇందులో సాక్షాత్ మహావిష్ణు స్వరూపమైనటువంటి శ్రీకృష్ణుడు, పరమేశ్వరుడైనటువంటి శివుడు ఇద్దరు ఎదురెదురుగా నిలబడి యుద్ధం చేస్తారు. కాబట్టి ఇవన్నీ రోమాలన్నీ నిక్కబొడుచుకునేంత విధిగా ఉంటుంది ఈ ప్రేమ చరిత్ర. అంటే వీళ్ళ ప్రేమే ఈ యుద్ధానికి కారణం కాదు కాబట్టి భామని కోరి పట్టుబడే బాణుని చేతికి అనిరుద్ధుడు అలా చిత్రరేఖ చేత తన మాయతో తీసుకొచ్చిన తర్వాత ఆమె ఉషా మీద ఉన్నటువంటి కోరికతోటి అక్కడే ఉండిపోతాడు. కాబట్టి భామను కోరి భానుడి చేతిలో పట్టుబడ్డాడు ఈ బాణాసురుడి చేతిలో. పోరు సల్పగా ధీమతులంత మెచ్చెన్. ఇతను యుద్ధం చేస్తాడు. ఈ అనిరుద్ధుడు కూడా ఈ రాక్షస సైన్యంతో యుద్ధం చేస్తాడు. కానీ చివరికి బాణాసురుడి చేతికి మాత్రం ఆ నాగపాశంతో చిక్కుబడిపోతాడు. దాంతోటి అరుదెంచగా తాతలు వాసుదేవుడున్ రాముడు. తాతలు అనగా ఇతను అనిరుద్ధుడు శ్రీకృష్ణుని యొక్క మనమడు. శ్రీకృష్ణుడి కొడుకు ప్రద్యుమ్నుడు, ప్రద్యుమ్నుడి యొక్క కొడుకు అనిరుద్ధుడు. కాబట్టి తాతలు వాసుదేవుడు అనగా శ్రీకృష్ణుడు, రాముడు. రాముడు అనగా ఇక్కడ బలరాముడు. శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో ఉన్న శ్రీరామచంద్రుడు కాదు, ఇక్కడ ద్వాపరయుగంలో ఉన్న బలరాముడు. కాబట్టి వాసుదేవుడు బలరాముడు ఇద్దరు అనిరుద్ధుడికి తాత అవుతారు. కాబట్టి ఈ తాతలిద్దరూ అరుదెంచగా రాగా పెండ్లి ఆడెన్ ఒక రాక్షసకాంతను మోహమగ్గుండే. ఆ విధంగా అనిరుద్ధుడు ఆ రాక్షసకాంత అయినటువంటి ఉషని వివాహం చేసుకున్నాడు. అతను వివాహం చేసుకోవడం వల్లనే వీళ్ళిద్దరూ ఈ తాతలు అంత దూరం రావాల్సి వచ్చింది. తాతలు దిగి వచ్చారంటారు కదా, పాపం ఈ అనిరుద్ధుడి పెళ్లికి తాతలైనటువంటి వసుదేవుడు రాముడు కూడా శ్రోణపురం దాకా రావాల్సి వచ్చింది. వచ్చి సాక్షాత్ పరమేశ్వరుడితో కూడా యుద్ధం చేసి చివరికి బాణాసురుడి గర్వభంగం జరిపి అప్పుడు కానీ తిరిగి ద్వారకకు తీసుకోవటం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి శ్రీరాముడు కాదు, రాముడి పెళ్లి ఆడిన ఒక రాక్షస కాంతను మోహమగ్గుడు అంటే ఇక్కడ శ్రీరాముడు రెండో పెళ్లి చేసుకున్నాడు అని కాదు, ఇది బలరాముడు. బలరాముడు మరియు వాసుదేవుడే అంటే శ్రీకృష్ణుడు ఇద్దరు తాతలు. తాతలైనటువంటి అనిరుద్ధుడికి తాతలైనటువంటి ఇద్దరు అతని పెళ్లి చేసుకోవడం వల్ల రావాల్సి వచ్చింది అన్న భావంతో ఈ పూరణ చేయడం జరిగింది. కాబట్టి రోమములన్నీ నిక్కు అనిరుద్ధుని ప్రేమ చరిత్ర చూడగన్, రోమములన్నీ నిక్కు అనిరుద్ధుని ప్రేమ చరిత్ర చూడగన్, భామను కోరి పట్టుబడే, భామను కోరి పట్టుబడే బాణుని చేతికి పోరు సల్పగా ధీమతులంత మెచ్చే. అరుదెంచగ తాతలు వాసుదేవుడున్ రాముడు, అరుదెంచగ తాతలు వాసుదేవుడున్ రాముడు, పెండ్లియాడెనొక రాక్షసకాంతను మోహమగ్నుడై. అరుదెంచగ తాతలు వాసుదేవుడున్ రాముడు, పెండ్లియాడెనొక రాక్షసకాంతను మోహమగ్నుడై. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.